నిజామాబాద్ జిల్లాలో ముగ్గురు విద్యార్థినులు మిస్సింగ్ కలకలం రేపుతోంది. నవీపేట మండల కేంద్రంలోని బాలికల ఉన్నత పాఠశాలలో పదో తరగతి చదువుతున్న ముగ్గురు అదృశ్యమయ్యారు. ముగ్గురు విద్యార్థినులు పాఠశాలకు రాకపోవడంతో ఉపాధ్యాయులు కుటుంబ సభ్యులకు ఫోన్ చేశారు. స్కూలుకు వెళ్తున్నామని చెప్పి ఇంటి నుంచి వెళ్లిన వారు అదృశ్యం కావడంతో తల్లిదండ్రులు ఆందోళనకు గురయ్యారు. పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఎస్ఐ వినయ్ కుమార్ గాలింపు చర్యలు చేపట్టారు. నిజామాబాద్ బస్టాండ్లో ఒకరి ఆచూకీ లభ్యం కావడంతో మరో ఇద్దరి కోసం వెతుకుతున్నారు.
వేసుకున్నది కూడా తెలియదు మాకు. థర్టీ ఫస్ట్ మా ఇంటికి వచ్చారు ముగ్గురు. థర్టీ ఫస్ట్కి వచ్చి దావత్ ఇవ్వవాంటి దావత్ ఇవ్వవాంటి అని ఈమె అన్నది, ఆ పిల్లలు అన్నారు. అంటే వాళ్ళకి ఏం చేసినాం, డెబ్బై రూపాయలు బయటకి ఇవ్వగానే వాళ్ళు తీసుకున్నారు, తాగిరు, తిన్నారు, పోయినారు. ముగ్గురు పిల్లలు. ఆ ముగ్గురు పిల్లలల్లో ఇక ఏడు దాకా పోయినరో ఎక్కడ దాకా పోయినరో, స్కూల్కి వెళ్తున్నామైతే చెప్పిండ్రు. ఇక ఎక్కడ పోయినరో ఏం పోయినరో మాకు తెలియదు. మా మా పాప అయితే రాలేదు, ఒక పిల్ల వచ్చింది, ముగ్గురు తప్పిపోయిండ్రు.
నిజామాబాద్ జిల్లాలో ముగ్గురు విద్యార్థినులు మిస్సింగ్ కలకలం రేపుతోంది. నవీపేట మండల కేంద్రంలోని బాలికల ఉన్నత పాఠశాలలో పదో తరగతి చదువుతున్న ముగ్గురు అదృశ్యమయ్యారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ ఫోన్ ద్వారా అందిస్తారు. శ్రీకాంత్,
శశిరేఖ, నిజామాబాద్ జిల్లాలో ముగ్గురు విద్యార్థుల మిస్సింగ్ కలకలం రేపుతుంది. నిజామాబాద్ జిల్లా నవీపేట మండల కేంద్రంలోని బాలిక ఉన్నత పాఠశాలకు చెందినటువంటి ముగ్గురు పదో తరగతి విద్యార్థినులు కొండపల్లి శిరీష, మేడం వరలక్ష్మి, గడ్డ రవళికలు ఫస్ట్ ఏదైతే థర్టీ ఫస్ట్ రోజు ఆ రోజు అదృ పార్టీ చేసుకున్నారు. కుటుంబ సభ్య పార్టీ చేసుకున్న అనంతరం ఫస్ట్ రోజు ముగ్గురు విద్యార్థినులు ఎస్కేప్ అవడం జరిగింది. కుటుంబ సభ్యులు పోలీసులకు తెలిపిన సమాచారం మేరకు మన మండల కేంద్రంలోని సుభాష్ నగర్ కు చెందినటువంటి ఏదైతే బోధన్ ఉందో బోధన్ మండలం సుభాష్ నగర్ కాలనీకి చెందినటువంటి కొండపల్లి శిరీష, లింగమయ్య లింగమయ్య గుట్టకు చెందిన గడ్డం రవళిక, అలాగే హనుమాన్ ఫారం గ్రామానికి చెందినటువంటి వరలక్ష్మి ఇంటి నుండి స్కూల్ కు వెళ్తామని బయటకు బయటకు బయలుదేరి పాఠశాలకు వెళ్లడంతో ఉపాధ్యాయులు కుటుంబ సభ్యులకు ఫోన్ చేయగా వరలక్ష్మి తల్లి తండ్రి తన కూతురు ఇంటికి ఇంటి నుండి పాఠశాలకు వెళ్ళిందని చెప్పారు. మిగతా ఇద్దరు విద్యార్థులు కుటుంబ సభ్యులకు ఫోన్లు ఫోన్లు కలవలేదు. కాగా తమ పిల్లలు పాఠశాలకు వెళ్ళలేదని కుటుంబ సభ్యులకు తెలపడంతో సమాచారం కోసం ఆచూకీ లభించకపోవడంతో పోలీసులకు వాళ్ళని పోలీసులను ఆశ్రయించాల్సి వచ్చింది. ఎస్ఐ వినయ్ కుమార్ పూర్తి వివరాలు తెలుసుకొని ఆచూకీ కోసం గాలింపు చర్యలైతే చేపట్టారు. అయితే శిరీష అనే విద్యార్థిని ఆచూకీ నిజామాబాద్ బస్టాండ్ లో ఆ తెలిసింది. అయితే ఫోన్ ట్రాకింగ్ ద్వారా ఆ శిరీష అనే విద్యార్థిని నిజామాబాద్ బస్టాండ్ లో గుర్తించారు. ఆ విద్యార్థిని అదుపులోకి తీసుకొని బోధన్ పోలీస్ స్టేషన్ పోలీస్ టౌన్ లో ఉంచడం జరిగింది. అయితే మిగతా ఇంకా ఇద్దరు విద్యార్థినులు ఎటు వెళ్లారు ఏంటి అనే దానిపైన ఆరా తీస్తున్నారు. అయితే వాళ్ళిద్దరి గురించి శిరీషకు అడిగినప్పుడు శిరీష తనకు ఎలాంటి సమాచారం లేదని, మేము ముగ్గురం విడివిడిగా బయటకు వెళ్ళామని ఆ పోలీసులకు తెలిపింది. కానీ వాళ్ళిద్దరు ఎక్కడికి వెళ్లారు, ఎవరితో వెళ్లారు, ఏంటి అనే దానిపైన పోలీసులు అయితే ఆరా తీస్తున్నారు. శిరీష మాత్రం ఆ ఫోన్ మొబైల్ ఫోన్ ఉండడంతో ఆమెను మొబైల్ ట్రాకింగ్ ద్వారా శిరీషను అయితే గుర్తించడం జరిగింది.
Okay right, thank you Srikanth.